ahobilam లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు వివిధ వాహనాలపై దర్శనమిచ్చారు. సోమవారం జ్వాలా నరసింహస్వామి ఎగువ అహోబిలంలో యోగ నరసింహస్వామిగా దర్శనమిచ్చి శ్రీదేవి భూదేవి సమేతంగా తిరువీధిలో గరుడ విమానంపై ప్రదక్షిణలు చేశారు. మధ్యాహ్నం స్వామి అమ్మవార్లకు పంచామృతాభిషేకం నిర్వహించారు. రాత్రి స్వామివారు హనుమంత వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. దిగువ అహోబిలంలో ప్రహ్లాదవరద స్వామి హంసవాహనంపై దర్శనమిచ్చి మఠాధిపతి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం భూదేవి అమ్మవారు శ్రీదేవిలకు పంచామృతాభిషేకం నిర్వహించారు. ప్రహ్లాదవరద నరసింహస్వామి సూర్యప్రభ వాహనంపై రాత్రి ఆలయ వీధుల గుండా ఊరేగారు. అహోబిలం మఠం పీఠాధిపతి రంగనాథ యతీంద్ర మహాదేశికన్, ఆలయ ప్రధాన అర్చకుడు కృతాంబి వేణుగోపాలన్ ఆధ్వర్యంలో ఉత్సవాలు నిర్వహించారు. అహోబిలం ఆంధ్రప్రదేశ్లోని karnool జిల్లాలో ఉన్న 108 వైష్ణవ దివ్యదేశాలలో ఒకటి. దిగువ అహోబిలం, ఎగువ అహోబిలంలో ఉన్న రెండు అందమైన ఆలయాలకు ఈ ప్రాంతం ప్రసిద్ధి చెందింది. స్థానిక పురాణం ప్రకారం ఇక్కడే విష్ణువు అవతారమైన నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి ఆశీర్వదించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. అహోబిలం నరసింహ ఆలయం మొత్తం 9 దేవాలయాలలో ప్రధాన ఆలయం పురాతనమైనది. దిగువ అహోబిలం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఎగువ అహోబిలంపై అహోబిల నారసింహ ఆలయం ఉంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతోమంది భక్తులు పూజలు చేసేందుకు ఇక్కడికి తరలివస్తుంటారు. ఈ ప్రాంతం ఆధ్యాత్మికతతో పాటు ప్రశాంతమైన వాతావరణం భక్తులకు ఉల్లాసాన్ని ఇస్తుంది.